హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి మేము తిరుపతి వెళ్ళినప్పుడు వీడియో అండి. కాలినడకన వెళ్ళాము. నేను, మా వారు, మా బాబు. అత్తయ్య మావయ్య మాత్రం వాళ్ళు బస్కి వెళ్ళారండి. వాళ్ళు వయసు గల వాళ్ళు కదా, ఎక్కువ వయసు ఉంది కాబట్టి వాళ్ళు బస్కి వెళ్ళిపోయారు. నేను, మా బాబు, మా వారు మా వెళ్ళాము పైకి. చూడండి జింకలు, కాలినడకన వెళ్తే ఇవన్నీ కనిపిస్తాయి జింకలండి. మా వాడు చూసి ఫుల్ హ్యాపీ, ఖుషీగా ఉన్నాడు. ఫస్ట్ టైం అండి మా బాబు కాలినడకన రావడం. ఈ పాప అండి కాలినడకన వస్తుందండి, ఇలానే పరిగెత్తుకుంటా వెళ్ళిపోతుందండి. మేము స్టార్టింగ్ నుంచి చూసాము. ఇది వాళ్ళ మమ్మీ చూడండి పాపం ఎంత అలసిపోతుందో, తను మాత్రం యాక్టివ్గా ముందుకు బాగా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. తినే కాదండి ఇంకొక పాప, చిన్నపిల్లలు మాత్రం చాలా యాక్టివ్గా వెళ్తున్నారండి. చూడండి పాప ఒక్క నిమిషం కూడా ఆగట్లేదు, నడుస్తూనే ఉంది. దర్శనం అంతా బాగా అయింది. కొంచెం రిస్క్గా ఉంది కానీ పర్వాలా, దేవుణ్ణి చూసిన తర్వాత అన్నీ మాయమైపోయాయి. ఇది మోకాలు పర్వతం అండి. మా బాబు చూసారా, మోకాలు పర్వతం మోకాల మీద ఎక్కుతున్నాడు. చాలా మెట్లు ఎక్కాడండి. నేనైతే లెవెన్ మాత్రమే ఎక్కగలిగాను, కాలు బాగా నొప్పి వచ్చేసాయి. నేను వద్దు నాన్న అని చెప్తున్నా కానీ నేను నడుస్తానమ్మా కాలినడకన అని చెప్పేసి నడుస్తూనే ఉన్నాడు మోకాల మీద. చూస్తున్నారా మా వారు ఎక్కలేకపోతున్నారు. నెక్స్ట్ వచ్చేసి రామతీర్థం వెళ్తున్నామండి. రామతీర్థంలో అక్కడ నీరు కనుక మనము సేవిస్తే తొమ్మిది నిమిషాల నుంచి స్టార్ట్ అవుతాయంట, మన బాడీలో చేంజెస్ వస్తాయంట. అంటే హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉన్నా కానీ అవి రికవర్ అవుతాయి అని చెప్పారు. నేను ఇంతకుముందు ఇన్స్టాగ్రామ్లో చూశాను ఈ వీడియో, చూసి దగ్గరే కదా అని చెప్పి వెహికల్ మాట్లాడుకొని వెళ్తున్నాము. చూసారా, కాణిపాకం వెళ్ళాము. కాణిపాకం నుంచి త్రీ మూడు బస్సులు మారాలంట. మూడు బస్సులు మారితే మనిషికి వచ్చేసి బస్కి మూడు బస్సులు మారితే ట్వంటీ ట్వంటీ సిక్స్టీ అన్నారు. మనిషికి వన్ ఫిఫ్టీ తీసుకున్నారండి అప్ అండ్ డౌన్కి. కార్ మాట్లాడుకున్నాం అందుకని. బస్సు అయితే మూడు మారాలి కదా, మనకు తెలియదు, అందుకని కారు మాట్లాడాము.
మూడు మారాలి, పెద్దవాళ్ళతోటి ఇబ్బంది కదా, వాళ్ళు బస్సులు ఎక్కి దిగలేరు కదా. ఇట్లా మనం కారు మాట్లాడుకున్నామంటే మనం మంచిగా వెళ్ళొచ్చు. అయితే మాత్రం బాగుందండి. తిరుపతి వెళ్ళిన వాళ్ళు కాణిపాకం కనుక వస్తే కనుక ఖచ్చితంగా రామతీర్థం వెళ్ళండి. వెహికల్స్ ఉంటాయి, మాట్లాడుకొని వెళ్ళొచ్చు. మనిషికి వన్ ఫిఫ్టీ తీసుకున్నారు. అదేనండి, చూడండి కొండలు ఎలా ఉన్నాయో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు అనేవి మీకు వస్తాయి. ఏ చెట్టుకు చూసినా అండి మామిడి పూతే అండి. ప్రతి చెట్టుకి ఆకు అనేది కనిపించట్లేదు. పూత, మామిడి పూత చాలా ఉంది. చాలా చెట్లు ఉన్నాయి మామిడి పళ్ళు, మామిడి చెట్లు చూడండి మొత్తం పూతే అండి. చెట్టు ఆకు అస్సలు కనిపించట్లేదు. ఎక్కడ పట్టినా చెట్టుకు పూతే కనిపిస్తుంది. చిన్న చెట్టు అండి, చిన్న చెట్టుకు కూడా పూత కనిపిస్తుంది. మా మామయ్య గారు ఫోటో తీ ఫోటో తీ అంటున్నారు, తీశాను మధ్యలో. ఇదండి స్టార్టింగ్ రామతీర్థం. దీని స్టోరీ ఏంటంటే లక్ష్మణుడి కోసం మూలిక కోసం వెళ్తారు కదా, గుర్తు రావట్లేదు. ఆ మూలిక అనేది ఇక్కడ పడిందంట. ఆ మూలిక పడడం ద్వారా అక్కడ అదనేది కోనేటి నుంచి మనకి వాటర్ అనేది ట్యాప్ రూపంలో వస్తున్నాయి. చూసారా ఎంత బాగుందో. కోతులు చాలా ఉన్నాయండి, తక్కువ మంది ఉన్నారు, ఎక్కువ లేరు. పెద్దగా ఎవరికి తెలియదండి. అందరూ బస్సులో వచ్చే వాళ్ళు ఏం లేదండి, వెహికల్ మాట్లాడుకొని వచ్చే వాళ్ళే ఉన్నారు. ఇట్లా లోపలికి, గుడి లోపలికండి రామతీర్థం. ఇక్కడ క్యాన్లలో తీసుకెళ్తారండి ఈ వాటర్ అనేది. క్యాన్ అడిగానండి, మామూలుగా మేము అనుకోకుండా వచ్చాం కదా, వాటర్ బాటిల్ ఒకటి మాత్రమే తీసుకెళ్ళాము. క్యాన్ కొనుక్కుందామని అడిగితే చిన్నది వచ్చేసి లీటర్ ఉంటుంది అనుకుంటా, అది ఫార్టీ రూపీస్ అంట. కొంచెం పెద్దది వచ్చేసి ఎయిటీ అన్నారు. మరి ఇంకా ఫైవ్ లీటర్స్ అయితే మాత్రం వన్ ట్వంటీ చెప్పారు. తగ్గించనే తగ్గించను అన్నారు, ఒక్క రూపాయి కూడా తగ్గించమన్నారు. ఇంకా ఒక బాటిల్లో అయితే తెచ్చుకున్నాము ఆ తీర్థం అనేది.
చూస్తున్నారా శివాలయము. రామతీర్థంలో వచ్చేసి ఆంజనేయ స్వామి అండి. మా మామయ్య గారు, అత్తయ్య గారు చూస్తున్నారా? మా వాడికి స్పెట్స్ వచ్చేసాయి అప్పుడే. ఏంటోనండి, ఫుడ్ అనేది కల్తీ అవడం వల్ల పిల్లలకి చిన్న వయసులోనే స్పెట్స్ వచ్చేస్తున్నాయి. చూస్తున్నారా? ఖచ్చితంగా వెళ్ళండి, బాగుంది గుడి అయితే మాత్రం. ఇది గుడి లోపలికి ఫోన్ అలో లేదన్నారు, కొంచెమే తీశాను, దేవుణ్ణి చూపించలేకపోయాను. దగ్గరికి వెళ్ళేలోపు ఫోన్ లోపల పెట్టేయమ్మా అన్నారు, అందుకే ఫోన్ లోపల పెట్టేశాను. ఇది కోనేరండి, చూస్తున్నారా? ఆంజనేయ స్వామి ఉన్నారు కోనేరు మధ్యలో. కోతులు చూసారా? కోతి అక్కడ ఉంది, కనిపిస్తుందా? ఆంజనేయ స్వామి. చూడండి, తప్పనిసరిగా వెళ్ళండి అందరూ. చూసారా ఎలా ఉందో గుడి? చాలా బాగుందండి, చాలా ప్రశాంతంగా ఉంది. మా వాడు పైకి ఎక్కుతా అని మెట్లు ఎక్కబోతున్నాడు. ఇవే అండి వాటరు, రామతీర్థంలోని తీర్థము. దయచేసి కాళ్ళు చేతులు కడగద్దు, ఓన్లీ డ్రింక్ చేయాలి అంతే. ఇవేనండి ఈ వాటర్, ఈ ట్యాప్లు తిప్పితే వాటర్ వస్తాయి. చూస్తున్నారా మా వాడు వీడియో ఎట్లా తీస్తున్నాడు? చూసారా? ఈ తీర్థం అనేది ఒక బాటిల్ తీసుకొచ్చాము మా మరిది వాళ్ళకి, మా బావగారు వాళ్ళకి ఇవ్వాలని. అవి అనేది దేవుడి దగ్గర పెట్టేసుకొని రోజు తాగితే మంచిదంట. ఆ క్యాన్ తీసుకుందాం అనుకున్నాం కానీ అది క్యాన్ బాగా స్మెల్ వచ్చేస్తుందండి, అందుకనే తీసుకోలేదు. Thank you for watching. Bye.